పెద్దవాళ్ళకు 50 రూపాయలు, పిల్లలకి 25, కెమెరాకి 60, ఫోటోషూట్ 1500, షార్ట్ ఫిలింకి 6000. టైమింగ్స్ అయితే studio timings 10 AM to 5 PM,
1 నుంచి
10 AM to 5 PM. Bean board timings 1 PM to 8 PM. అంటే
తెలియదు కనుక.
నేను ఎంత తెలుసు టికెట్ మాట 50.
50 రూపాయలు. ఇద్దరికే తీసారు, మాకు తీయలేదా?
నలుగురికి భయ్యా.
నలుగురికి రెండా? ఆహా, రెండు ముక్కలా.
రెండు ముక్కలు చేశాను, ఎందుకంటే నెక్స్ట్ టికెట్ వెళ్తాను.
ఇది కొండ మీద ఉంటుంది. ఇది మెయిన్ గేట్, కిందన ఒక గేటు, ఇక్కడ ఒక గేట్ ఉంటుంది. ఇస్తావా?
ముందు జైలుకి సెలవు మా జైలు మా
జైలు చూశాను నేను. ఇది రామానాయుడు film స్టూడియోలో ఇది ఒక వీధి.
ఇది ఒక హాస్పిటల్, ఇది ఒక హాస్పిటల్, ఇది ఒక
స్టూడియోలో ఇది ఒక హాస్పిటల్ షర్ట్లు అనమాట ఇవన్నీ. ఏది?
అది హాస్పిటల్. అదే
ఇది నెక్స్ట్ అనేది పోలీస్ స్టేషన్. ఇది ఒక వీధి అనమాట. Doctor Ramanaidu photo exhibition. కనబడలేదు లైటింగ్.
జైలు అప్పు ఉండాలి.
రామానాయుడు గారి తాలూకు విశేషాలన్నీ ఇక్కడ ఫోటోల రూపంలో ఉన్నాయి. ఆయన తాలూకు విశేషాలు అంటే ఆయన ఏంటి, ఆయన ఎప్పుడు స్టార్ట్ చేశాడు ఏంటి అనేది వివరంగా ఉన్నాయి ఫోటోల్లో.
లోపల
స్టూడియోలో ఉన్న పోలీస్ స్టేషన్ ఇది, సెట్. అది పోలీస్ స్టేషన్, అది పోలీస్ స్టేషన్ కాదు, సెట్ అనమాట.
ఏమో పెయింట్లు వేసేది ఎంత మంది అసలు బాగుండదు కాదు.
మా వాడు ఖైదీ
లోపలికి వెళ్దాం. స్టేషన్లో ఉన్న డమ్మీ గన్లు అండి ఇవి. వీటికే పెయింట్లు వేసి పెడతారు చూసారా. ఈ సెలలు ఒరిజినల్ ఖైదీలా ఉన్నారు. కనబడలేదురా, కనబడలేదు.
నువ్వు ఉన్నా నేను చేస్తాను.
సెల్ 1, సెల్ 2. ఇదంతా పోలీస్ స్టేషన్ తాలూకు సెట్ అండి. సెటప్ ఎలాగుందో చూడండి. వాళ్ళకి అంటే షూటింగ్ వాళ్ళకి కావాల్సినట్టు వాళ్ళు సెట్ చేసుకోవడం. ఆయన కాల్చి
హాయ్ అండి, ఇది రామానాయుడు స్టూడియోలో
జరిగింది స్టోరీ
అబ్బా,
మొత్తం ఏది బాగాలే. మాయా కోర్టు ఇది, కోర్టు అమ్మా కోర్టు
కోర్టా? కాదు,
కోర్టే. ఏది అది కోర్టా?
కోర్టు కాదు, పాత బిల్డింగ్లు ఏ సెటప్లు ఉంటాయి కదా అలాగుంది. ఏమనుందా అక్కడ? ఏం లేదా?
ఇది అలా ఇది ఒక హౌస్ సెట్ మాయా.
అదే పాత పాత పురాతన ఇల్లులు ఉంటాయి కదా. ఎంట్రన్స్ చూస్తే అందంగా ఉంది, సైడ్ చూస్తే ఇలా ఉంది. ఇది మన పూర్వీకుల ఇల్లులు ఎలా ఉంటాయో పెద్ద ఇల్లులు, ఆ సెట్ ఇది. అబ్బా,
ఏ సినిమా చెప్పలే. దూరం నుంచి తీయాలి, అక్కడి నుంచి తీయాలి అన్నయ్య, అక్కడి నుంచి తీసాను చూసావా?
దగ్గర నుంచి చూస్తే ఏం కనబడుతుంది? తీసాను ఆల్రెడీగా.
ఏదైనా దోరని.
బిల్డింగ్ తాలూకా లోపల వ్యూ చూద్దాం. లోపల చూడండి సెట్ ఎలాగుందో, ఏమి లేదు, మొత్తం ఖాళీగా ఉంది.
పైన రోపువే.
నీకు ఏది కావాలంటే అది వేసుకుంటారు
అక్కడ ఒక కారు, అక్కడ ఒక ఆటో ఉంది.
అన్ని కింద దించేస్తారు.
ఇటు సైడ్ ఓపెన్,
ప్రొడక్ట్ ఉందిరా
మొత్తం ఖాళీ. ఈ సెట్లోనూ వాళ్ళకి అంటే షూటింగ్ ఎవరికి ఏది అవసరం వాళ్ళకి కావాల్సినట్టు సెట్ తయారు చేసి పెట్టుకొని షూటింగ్లు చేసుకుంటారు ఇది. కానీ బయట నుంచి చూస్తే చాలా బాగుంది.
లేదు.
లోపలికి వస్తే మొత్తం గొడవ తప్ప ఇంకేం లేదు, మొత్తం ఖాళీ. చూడండి,
పైకి వస్తున్నాను.
చూడండి ఎలాగుందో, ఎంత హైట్ ఉందో బిల్డింగ్. ఎంట్రన్స్ ఉందా చూపించాను కదా, అదే ఎంట్రన్స్.
ఏంట్రా కోట
అదే
ఇదే ఎంట్రన్స్లో కొద్ది భాగం, ఇది సైడ్. ఇది ఎంట్రన్స్ మళ్ళీ చూద్దాం పదండి. మీరు బయట చూసి లోపల చూస్తే మీకు చాలా చాలా ఆశ్చర్యం వేస్తుంది.
ఎక్కడికి రా? అరే బాత్రూమ్
బయట చూస్తే ఎలా ఉంటుంది, లోపల చూస్తే పెద్ద గొడవ అండి అది, మొత్తం ఖాళీ, ఏం లేదు. ఈ వీధిలో దుకాణం, అది ఒరిజినల్ దుకాణమే, ఇది ఒరిజినల్ దుకాణమేనండి.
ఏదైతే అది పెడతారు. ఇది కట్టే బావా, ఏది పడితే ఆ దేవుడే పెడతారు అక్కడ.
టెంపుల్, ఇది ఒక వీధి.
ఇంకా ఉందా?
ఇది ఒక సూపర్ మార్కెట్ మా సూపర్ మార్కెట్.
అక్కడితో లాస్ట్. ఇదా, ఇది సూపర్ మార్కెటా? ఇది అది కలిపి సూపర్ మార్కెట్. ఇది
మొత్తం లైన్ మా అదొకటి అదొకటి చూపిస్తా అయితే.
ఏది పాత సినిమాల తాలూకుదా, తండ్రి కొడుకులు.
సినిమాలు ఏదో తీస్తే అవి చూపిస్తారు, అవి ఉంటాయి అంతే.
ఇదే హిస్టరీ ఆఫ్ ఇండియన్ సినిమా. పర్లేదురా. హిస్టరీ ఆఫ్ ఇండియన్ సినిమా అంటే ఇండియాలో ఎప్పుడు సినిమా మొదలైంది, ఫిల్ము ఎప్పుడు స్టార్ట్ అయింది, ఏ సంవత్సరం నుంచి అనేసి మొత్తం హిస్టరీ ఉంటుందండి. స్టార్టింగ్ రాజా హరిశ్చంద్ర సినిమాని 1913లో తీశారు. ఇది 1913, 1917. ఇలాగ మొత్తం నేటి వరకు ఏ తీశారో మొత్తం ఎగ్జిబిషన్ అండి ఇది.
ఇవి కూడా సేమ్ 1950 నుంచి 2015 వరకు. చూసారా బాహుబలి కనబడుతుందా? బాహుబలి అంటే 1950లో ఆ మూవీ గురుదత్, దిలీప్ కుమార్, దేవానంద్, రాజ్ కపూర్ అప్పుడులో తీశారు. 2015లోను బాహుబలి తీసే వరకు హిస్టరీ అనమాట ఇది. అది సినిమా ఇండస్ట్రీ స్టార్ట్ అయిన తర్వాత 1896 నుంచి 1958 వరకు ఆ హిస్టరీ అది. రామానాయుడు గారి కుమారుడు వెంకటేష్ తీసిన సినిమాలు ఇటు పక్క ఉన్నాయి అవి. ఇంకా ఇవన్నీ వెంకటేష్ తీసిన సినిమాలు అనేవి. తర్వాత మన ప్రొజెక్షన్, సినిమా ప్రొజెక్షన్లు ఎలాగుంటాయో ఇంతకుముందు ఉండేవి అనమాట ప్రొజెక్టర్లు. ఆ ప్రొజెక్టర్లు అది దగ్గరికి వెళ్ళి చూద్దాం. పూర్వకాలంలో ప్రొజెక్టర్లు ఉండేవి. ఈ పూర్వకాలంలో ఉండే ప్రొజెక్టర్లు ఉండేవి. ఏమద్దాం, ప్రొజెక్టర్ లోపల ఈ విధంగా ఉండేది. ఇది స్టూడియోలో ఒక భాగంలో ఓపెన్ ఏరియా అది.
అలా డౌన్ చేసి క్యామ్ అలా కింద చూపి.
ఇదంతా పురాతనం తాలూకు సెట్టింగ్ అనమాట. రాయకట్టుతో ఉంటాయి కదా చూడండి.
ఎక్కాలా? మీరు ఎక్కండి, మీరు ఎక్కండి.
ఏంట్రా బాబు 50 రూపాయలు ఇచ్చావు?
వీడియో తీస్తాను, ఎక్కండి.
అదే చెప్పాను, అదే
50 రూపాయలు ఇచ్చి మీరు ఇంత
ఎండిపోయింది.
మెయింటెనెన్స్ లేక
కరోనా కారణం వల్ల మెయింటెనెన్స్ లేక స్విమ్మింగ్ పూల్ ఎండిపోయింది.
ఏం లేదు. ఇది స్విమ్మింగ్ పూల్ అండి. మరి ఇదంతా వాటర్ ఉండేది, కానీ ఇప్పుడు ఏం లేదు.
ఈ వాటర్ ఇక్కడ లేక బీచ్లోకి పంపిస్తామండి ఈ వాటర్ని.
మెయిన్ కరోనా వచ్చాక అంతా తగ్గిపోయింది మాయా. కరోనా వచ్చాక అంతా తగ్గిపోయింది. అంత నీట్గా ఉండేది తెలుసా ఇక్కడ.
వాటర్ అదేనా?
వాటర్ చాలా నీట్గా ఉండేది. ఇప్పుడు కరోనా కారణం వల్ల అంతా పోయింది.
కరోనా వచ్చిన దగ్గర నుండి ఇంకా ఎవరు పట్టించుకోలేదన్నమాట. క్యాంటీన్ మీద ఉన్నాం అనమాట మనం ఇప్పుడు. Very good. కింద రోడ్డు ఉంటుందండి, ఆ రోడ్డు ఇలాగే కటింగ్ కొట్టుకొని ఇలాగా ఇక్కడికి వచ్చాం పార్కింగ్కి.
అదే.
ఇక్కడ నుండి లోనికి ఎంటర్ అయ్యాం. నెక్స్ట్ ఇది ఎండింగ్.